హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ముందుగా చెప్పినట్టుగా రాజధానిలో ప్రతి కన్స్ట్రక్షన్ మీకు దగ్గరుండి వివరంగా చూపిస్తాను అన్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఈ బిల్డింగు, ఈ అపార్ట్మెంట్స్ అనేది ఏ విధంగా కన్స్ట్రక్షన్ జరిగింది, ఎంతవరకు వర్క్ అయితే ఫినిషింగ్ అయింది, ఇంకా ఎంత బ్యాలెన్స్ అనేది ఉందనేది మీకు మీకు చూపిస్తానండి. దగ్గర నుంచి లోపల తీసుకెళ్ళి మరి చూపిస్తాను ఫ్రెండ్స్. లోపల ఏ విధంగా ఉందనేది ఇంతవరకు ఎవరు చూపించారో లేదో తెలియదు. మనమైతే లోపలికి వెళ్ళి ప్రతిదీ మీకు చూపిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పైన ఇంకా కడుతున్నారు. అది ఎంత కడతారు, ఎంత హైట్ కడతారు, ఇంకా ఎన్ని స్టేర్లు వేస్తారు అనేది అయితే తెలియదు. మనం అయితే ఇప్పుడు పైకి ఎక్కి చూపిద్దామండి మీకు. పైకి ఎక్కడానికి కూడా ఇది దారి అయితే లేదు. మనమైతే ఏదో రకంగా ఎక్కి ట్రై చేద్దాం. ఇది ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళే దారి. అబ్బో, దారి కూడా లేదండి. ఇటు ఇటైతే క్లోజ్ అయింది, దారి అయితే లేదు. సీల్డ్ వాల్ టెక్నాలజీతో కట్టారు ఇదంతా. లోపలైతే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. దీనికి దారి ఎటు ఉంది, మెట్లు ఎటు ఉందో చూద్దాం. మెట్ల మార్గం ఎటు ఉందో ఫ్రెండ్స్. పైకి ఎక్కడానికి అయితే దారి లేదండి, మెట్ల మార్గం ఎటు లేదు. మొత్తం ట్రై చేసాం. ఇదంతా కన్స్ట్రక్షన్ అనేది ఒక విధంగా కట్టారండి. మొత్తం లిఫ్ట్ లిఫ్ట్ టైప్లో ఉందండి ఎక్కడికెక్కడికి. ఆ లిఫ్ట్ అనేది క్లోజ్ చేశారు. అంటే ఇక్కడ ఎవరు తిరగట్లేదు కాబట్టి ఇక్కడ దీన్ని ఇక్కడ క్లోజ్ చేసేసారనమాట. ఆ లిఫ్ట్ పైకి వెళ్తే అక్కడ నుంచి మెట్లు మార్గం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇది రీఓపెనింగ్ అయ్యి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయింది కదా, అట్లా స్టార్ట్ అయినప్పుడు మీకు దీని గురించి పైదాకా వెళ్ళి మొత్తం వీడియో కంప్లీట్ చేసి చూపిస్తానండి. ఇది ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇన్ని ఉన్నాయి అపార్ట్మెంట్స్, చాలా ఉన్నాయి. మీకు పైకి ఎక్కి పైనుంచి వ్యూ కూడా చూపిద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. నెక్స్ట్ టైం ఇది ఓపెన్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది కదా, అప్పుడైతే మీకు ఇంకా వివరంగా చూపిస్తాను ఫ్రెండ్స్.
దీనికి అసలు రూట్ ఎటు ఉందో కూడా అర్థం కావట్లేదండి, మరి అంత చక్కగా డిజైన్ చేశారు. నాకు తెలిసి ఇది లిఫ్ట్ అనుకుంటా, ఈ విధంగా వెళ్ళిద్ది అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మీకు దగ్గర నుంచి చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం మీకు ఇంకా వివరంగా ఇది కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయినప్పుడు మీకు దగ్గర నుంచి వాళ్ళని పర్మిషన్ అడిగి తీసుకొని మీకు ప్రతి రూము, ప్రతి అపార్ట్మెంట్స్, ప్రతి కన్స్ట్రక్షన్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ చాలా వరకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి రెడీగా ఉన్నాయి. ఒక ఆరు నెలల టైం ఉంటే దీనికి pump system, water line, painting work, electrical work ఇవన్నీ చేసేసి కింద సీసీ రోడ్లు అనేది ఫినిషింగ్ చేస్తే ఇక్కడ ఓన్లీ జనాలందరూ చక్కగా ఉండొచ్చండి. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Hi friends.